Hi friends, welcome to Arunachaleswara Education Channel. Friends, ఈరోజు కుషీనగర్లోని రాకెట్ లాంచ్ సెంటర్ గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు కుషీనగర్లో రాకెట్ లాంచ్ వ్యవస్థ ప్రయోగ కేంద్రం గురించి తెలుసుకుందాం. భారతీయ విద్యార్థుల్లో అంతరిక్ష రంగంపై ఆసక్తి పెంచడమే లక్ష్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్, నవంబర్లో ఉత్తరప్రదేశ్లోని kushinagar వేదికగా నిర్వహించనున్నారు. దీనిలో భాగంగా స్థానికంగా రాకెట్ లాంచ్ వ్యవస్థలను Astronautical Society of India June పద్నాలుగు, పదిహేనున విజయవంతంగా పరీక్షించింది. ఇన్స్పేస్ isro నిపుణుల మార్గదర్శకత్వంలో Thrust fifty five India Private Limited రూపొందించిన నమూనా రాకెట్ లాంచర్ అక్టోబర్, నవంబర్లో జరగనున్న పోటీల్లో విద్యార్థుల ఉపగ్రహాలను కొన్ని వందల మీటర్ల ఎత్తుకు వెళ్లేందుకు వినియోగించనున్నారు. June fourteen, fifteen two thousand twenty five వరకు జరిపిన పరీక్షల్లో భాగంగా ప్రయోగించిన రాకెట్ వన్ పాయింట్ వన్ కిలోమీటర్ల ఎత్తు వరకు వెళ్ళింది. తర్వాత అందులో నుంచి ఒక చిన్న ఉపగ్రహం పేలోడ్ బయటకు వచ్చింది. ఆ ఉపగ్రహం ఐదు మీటర్ల వరకు కింద పడగానే దాని పారాచూట్ క్రియాశీలమైంది. అనంతరం ఆ ఉపగ్రహం నాలుగు వందల మీటర్ల పరిధిలోని మైదానంలో కిందకు దిగిందని isro శాస్త్రవేత్త అభిషేక్ సింగ్ తెలిపారు. ఇప్పుడు isro గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. isroని నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు పదిహేను స్థాపించారు. దీని ప్రధాన కార్యాలయం బెంగళూరులో ఉంది. isro భారత ప్రభుత్వపు అంతరిక్ష శాఖకు అనుబంధంగా ఉంది. అంతరిక్ష శాఖ ప్రధానమంత్రి అంతరిక్ష కమిషన్ ఆధీనంలో ఉంటుంది. isro ఈ విభాగాలను, సంస్థలను నిర్వహిస్తుంది. విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం V S S C Thiruvananthapuram, Liquid Propulsion System Centre L P S C Thiruvananthapuram, Satish Dhawan అంతరిక్ష కేంద్రం షార్ శ్రీహరికోట, isro ప్రపల్షన్ కాంప్లెక్స్ మహేంద్రగిరిలో ఉన్నాయి. ISRO satellite centre I S A C Bengaluru, Space Application Centre S A C Ahmedabad, National Remote Sensing Centre N R S C Hyderabad, ISRO Inertial System Unit తిరువనంతపురంలో ఉంది. Development and Educational Communication Unit Ahmedabad, Master Control Facility Hassan Karnataka, ISRO Telemetry Tracking and Command Network Bengaluru, Laboratory of Electro Optic Systems Bengaluru, Indian Institute of Remote Sensing Dehradun, అంతరిక్ష కార్పొరేషన్ isro యొక్క మార్కెటింగ్ శాఖ బెంగళూరు, Physical Research Laboratory P R L Ahmedabad, National Atmospheric Research Laboratory Gadanki Hyderabad. InSpace గురించి తెలుసుకుందాము. ఇన్స్పేస్ యొక్క head quarters Bhopal, Shillong road, Ahmedabad. దీని యొక్క చైర్మన్ డాక్టర్ పవన్ కుమార్ గోయంకా.
Indian National Space Promotion and Authorisation Centre IN Space. Indian National Space Promotion and Authorisation Centre IN Space అనేది ఒక సింగిల్ విండో స్వతంత్ర నోడల్ ఏజెన్సీ. ఇది అంతరిక్ష శాఖలో స్వయం ప్రతిపత్తి కలిగిన ఏజెన్సీగా పనిచేస్తుంది. ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యాన్ని ప్రారంభించడానికి మరియు సులభతరం చేయడానికి అంతరిక్ష రంగ సంస్కరణల తరువాత ఇది ఏర్పడింది. ఈ ఏజెన్సీ isro మరియు ప్రభుత్వేతర సంస్థల మధ్య ఒక అంతర్ముఖంగా పనిచేస్తుంది మరియు భారతదేశ అంతరిక్ష వనరులను ఎలా బాగా ఉపయోగించుకోవాలో మరియు అంతరిక్ష ఆధారిత కార్యకలాపాలను ఎలా పెంచాలో ఆలోచన చేస్తుంది. ఇది విద్య మరియు పరిశోధనా సంస్థలతో సహా ప్రైవేటు సంస్థల అవసరాలు మరియు డిమాండ్లను కూడా అంచనా వేస్తుంది మరియు isroతో సంప్రదించి ఈ అవసరాలను తీర్చడానికి మార్గాలను అన్వేషిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.